జగపతి బాబు ఒకప్పుడు హీరోగా, ప్రస్తుతం విలన్గా సినిమాల్లో మనల్ని అలరిస్తున్న అద్భుతమైన నటుడు. అయితే జగపతి బాబు గారు సినీ ఇండస్ట్రీలో నాగార్జున గారి తరువాత మన్మధుడుగా అప్పట్లో పేరుగాంచిన సినీ నటుడు. సినిమాల్లో ఆయన నటనతో మంచి హీరోగా సక్సెస్ అయినా సరే ఒకానొక టైంలో ఆయన చేతిలో ఒక్క సినిమా కూడా లేకపోవడంతో చాలా కష్టాల్ని అనుభవించారు. అలానే కొంతమంది చేసిన హేళన మాటలతో ఆయన మళ్ళీ సినీ ఇండస్ట్రీలోకి విలన్గా అడుగుపెట్టారు. అయితే హీరో కంటే విలన్గానే సినీ ఇండస్ట్రీలో ఆయన ప్రయాణం చాలా బాగుందని చెప్పాలి. కానీ సినీ ఇండస్ట్రీలో మరో మన్మధుడుగా గుర్తింపు అందుకున్న జగపతి బాబు చాలామంది హీరోయిన్స్తో అప్పట్లో సాన్నిహిత్యంగా ఉండేవారని టాక్ ఇప్పటికీ ఫిలిం నగర్లో ఉంది. మరి ఆ హీరోయిన్స్ ఎవరు, అలానే జగపతి బాబు గారి జీవిత విశేషాలు ఏంటి అనేది ఈ వీడియోలో ఓ లుక్ వేద్దాం. నటుడు జగపతి బాబు 1962 ఫిబ్రవరి 12న మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్లో నిర్మాత దర్శకుడు అయిన విబి రాజేంద్ర ప్రసాద్ గారికి జన్మించారు. అయితే సినీ ఇండస్ట్రీలో జగపతి బాబు హీరోగా అడుగుపెట్టడానికి తండ్రి నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ గారి ఒక కారణమని చెప్పాలి. ఆయన జగపతి బాబు పుట్టినప్పటి నుండి ఎలా అయినా సరే అగ్ర హీరోని చేయాలి అనుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గా జగపతి బాబు గారు చాలా సినిమాల్లో నటించి అలరించారు. అయితే ఆయన 1974లో మంచి మనుషులు అనే సినిమాలతో బాలనటుడుగా అరంగేట్రం చేశారు. ఇక సింహస్వప్నం సినిమాతో టాలీవుడ్కి హీరోగా పరిచయం అయ్యారు 1989లో. సింహస్వప్నం సినిమాలో నటిస్తూనే అదే ఏడాదిలో అడవిలో అభిమన్యుడు అనే సినిమాలో కూడా నటించారు. ఈ సినిమా ద్వారా జగపతి బాబు గారి నటనకు మంచి మార్కులు పడ్డాయి. అయితే సినీ కెరియర్లో జగపతి బాబు గారు వేసిన తప్పటడుగంటే హీరోగా మంచి సక్సెస్ అవుతున్నా సరే మరోవైపు అతిథి పాత్రల్లో, సెకండ్ హీరో పాత్రల్లో నటించడమే ఆయన చేసిన పెద్ద తప్పు. అతిథి పాత్రలు, సెకండ్ హీరో పాత్రల్లో నటించిన సినిమాలు కూడా ఆయన జాబితాలో లిస్టులో హిట్ అవ్వడంతో ఆయన అగ్ర హీరో ఇమేజ్ని అందుకోలేకపోయారు. రంగుల ప్రపంచంగా ఉన్న ఈ సినీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరి ప్రయాణంలో ఒడిదుడుకులన్నవి చాలా సర్వసాధారణమే. అయితే హీరోగా ఎంత సక్సెస్ అందుకున్నా జగపతి బాబు గారి జీవితంలో కూడా ఎన్నో ఒడిదుడుకులన్నవి ఉన్నాయి. తండ్రి నిర్మాతగా, దర్శకుడుగా ఉన్నా సరే జగపతి బాబు గారి సినీ కెరియర్ మాత్రం అంత సులభంగా కొనసాగలేదు. ఇకపోతే జగపతి బాబు గారు 1992లో నటి సుకన్య గారి సరసన పెద్దరికం అనే సినిమాలో కలిసి నటించారు. ఆ సినిమా టైంలో జనాలకు వీళ్ళిద్దరూ బాగా నచ్చడం, ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఈ జంటకు మంచి మార్కులు పడ్డాయి. వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందనే టాక్ గట్టిగానే వినిపించింది. ఈ వార్తలు చర్చలుగా మారడంతో తండ్రి విబి రాజేంద్ర ప్రసాద్ గారు ఒకవైపు జగపతి బాబుకి, మరోవైపు ఇక నటి సుకన్య గారికి కూడా గట్టి వార్నింగే ఇచ్చి, మరోసారి ఇలాంటి చర్చలు సినీ ఇండస్ట్రీలో వస్తే మాత్రం నీకు హీరోయిన్గా ఇండస్ట్రీలో చాలా కష్టమంటూ సుకన్య గారికి వార్నింగ్ ఇచ్చారట.
అయితే అప్పట్లో ఒక హీరోయిన్తో సక్సెస్ అవుతే మాత్రం పదే పదే బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో ఆ హీరోయిన్స్ రిపీట్ అవుతూ ఉండేవారు. కానీ విపి రాజేంద్ర ప్రసాద్ గారు ఇచ్చిన వార్నింగ్తో మళ్ళీ జగపతి బాబు, సుకన్య కలిసి ఏ సినిమాల్లో కనిపించలేదు. జగపతి బాబు గారికి సౌందర్య అంటే ఎంత ఇష్టం అన్నది ఇప్పటికీ ఆయన ఇంటర్వ్యూస్ చూస్తే అందరికీ అర్థమవుతుంది. కానీ సౌందర్య గారి కంటే ముందు జగపతి బాబు గారితో బలరామకృష్ణులు అనే సినిమా టైంలో రమ్యకృష్ణ గారి పేరు గట్టిగా వినిపించింది. రమ్యకృష్ణ గారితో ఏర్పడిన స్నేహం, సాన్నిహిత్యం మరింత జగపతి బాబు గారికి రమ్యకృష్ణ గారికి ఆఫర్స్ వచ్చి పెరగడం మొదలయ్యాయి. వీరిద్దరూ ఫిలిం నగర్లో అల్లరి ప్రేమికుడు అనే సినిమాలో కలిసి నటించడం, ఆ తరువాత సౌందర్య గారితో అదే సినిమాలో కలిసి నటించడంతో జగపతి బాబు గారు రమ్యకృష్ణ గారిని పక్కన పెట్టి సౌందర్య గారితో సాన్నిహిత్యంగా ఉండటం మొదలుపెట్టారు. సౌందర్య గారు ఎన్నో సినిమాల్లో జగపతి బాబు గారితో కలిసి నటించారు. జగపతి బాబు గారు అలానే సౌందర్య దాదాపు 9 సినిమాల వరకు కలిసి నటించారు. సౌందర్య అలానే జగపతి బాబు బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించడంతో సౌందర్య మరియు జగపతి బాబు వివాహం చేసుకుంటారు అనేంత వరకు కూడా వార్తలు వెళ్ళాయి అప్పట్లో. అయితే ఇప్పటికీ జగపతి బాబు గారు ఏ ఇంటర్వ్యూకి వచ్చినా సరే సౌందర్య గారితో మీకున్న సంబంధం ఏంటి సార్ అనే ప్రశ్న ఖచ్చితంగా ఆయనకు ఎదురవుతుంది. అయితే జగపతి బాబు గారు మాత్రం చాలా గౌరవంగా సౌందర్య కోసం మాట్లాడుతూ, మన మధ్య లేని సౌందర్య గారంటే నాకు ఎప్పటికీ ఎంతో ఆప్యాయత ఉంటుంది. అయితే అందరికీ సౌందర్య ఈ భూమిపైన లేదేమో, కానీ నాకు మాత్రం అలా కాదు. ఎప్పటికీ నా మనసులో సౌందర్యకు ఎప్పటికీ ఉన్న ఎలాంటి స్థానం ఉందో ఇప్పటికీ అలాంటి స్థానమే ఉంటుంది అంటూ చెప్పేస్తారు. ఇకపోతే రమ్యకృష్ణ గారితో కూడా దాదాపు 2-3 సినిమాల్లో బ్యాక్ టు బ్యాక్ నటించడం, నటి మీనా గారితో కూడా 2-3 సినిమాల్లో కలిసి నటించడంతో అప్పట్లో జగపతి బాబు గారి పేరు ఆ హీరోయిన్స్తో కూడా గట్టిగానే వినిపించిందట ఫిలిం నగర్లో. ఇదిలా ఉంటే నటి ఆమని గారు సినీ కెరియర్ని ఎంత కష్టంగా స్టార్ట్ చేశారో ఆమె మాటల్లోనే మనందరం చాలా ఇంటర్వ్యూస్లో వినే ఉంటాము. ఇక జగపతి బాబు గారితో కలిసి నటించిన సినిమాలు ఎంతగా హిట్ అయ్యాయో ఆమని గారు అలానే జగపతి బాబు గారు శుభలగ్నం, మావి చిగురు అనే సినిమాల్లో బ్యాక్ టు బ్యాక్ కనిపించారు. అప్పట్లో వీళ్ళిద్దరిది హిట్ పేరనే చెప్పుకోవచ్చు. దీంతో వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందనే వార్తలతో పాటు ఆమని గారికి జగపతి బాబు గారు అప్పట్లో ఓ ఇల్లును కూడా కొనిచ్చారనే వార్తలు బాగా వైరల్ అయ్యాయి. కానీ అలాంటిది ఏమీ లేదు అంటూ ఆమని గారు ఓ ఇంటర్వ్యూతో క్లారిటీ ఇచ్చి ఆమె ఈ వీరిద్దరికీ వస్తున్న టాపిక్స్ కోసం ఫుల్ స్టాప్ పెట్టారు. ఇక జగపతి బాబు గారు పెదబాబు సినిమాలో నటించేటప్పుడు నటి కళ్యాణి గారితో జగపతి బాబు గారి పేరు గట్టిగా వినిపించింది. పెదబాబు సినిమా కూడా పెద్దగా హిట్ అవ్వలేదు. ఆ తరువాత నటించిన పందెం సినిమాకు కూడా కళ్యాణినే రికమెండ్ చేయడం, ఆమెతో కలిసి నటించడంతో ఆ వార్తలు మరింత వైరల్ అయ్యాయి. ఇక పెదబాబు అలానే ఇక పందెం రెండు సినిమాలు కూడా పెద్దగా హిట్ అవ్వలేదు. ఇక ఆ తరువాత జగపతి బాబు గారిని ఇండస్ట్రీలో ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. దీనికి కారణం ఆయన వయసు అప్పటికి సగం పూర్తయింది కాబట్టి.
ఇక ఇండస్ట్రీలో జగపతి బాబు గారు ప్రియమణి నటించిన సినిమాల్లో వీళ్ళు రియల్ పేరు కంటే దారుణంగా కనిపించడంతో ఆ మధ్యకాలంలో ఈ పేరుని గట్టిగానే ఏకిపారేశారు సోషల్ మీడియాలో. ప్రియమణి సినీ కెరియర్ డౌన్ అయిపోయిన తరువాత తెలుగు ఇండస్ట్రీలో ప్రయత్నాలు మొదలుపెట్టి జగపతి బాబు గారితో ఏర్పడిన పరిచయంతో ఆయన నటించిన పెళ్ళైన కొత్తలో సినిమాకు ప్రియమణికి అవకాశం ఇచ్చారు. ఇక ఆ సినిమాతో వీరిద్దరూ డేట్ చేయటం మొదలుపెట్టారనే వార్తలు బయటకు వచ్చాయి. ఆ తరువాత వారిద్దరూ కలిసి బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించారు. ప్రవరాఖ్యుడు, క్షేత్రం, పెళ్ళైన కొత్తలో ఇవన్నీ సినిమాల్లో వీరు నటించినా వీరు చాలా రొమాంటిక్ పేర్లా కనిపించినా సరే ఎన్ని కాంట్రవర్సీస్ వచ్చినా జనాలు వీళ్ళ సినిమాకు ఎలాంటి ఆదరణ ఇవ్వలేదు. అన్ని సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. ఇక ఎంతగా ప్రయత్నించినా జగపతి బాబు గారు నటించిన ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతూనే వచ్చింది. దాంతో ఇక హీరోగా ఉన్న జగపతి బాబు గారికి ఎటువంటి అవకాశాలు రాలేదు. చేతిలో అవకాశాలు లేకపోవడంతో ప్రతి ఒక్కరికి ఆయన చులకనగా మారినట్టు, ఆయన కొంతమంది హేళన మాటలు కూడా ఎదుర్కొన్నట్టు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ తర్వాత బాడీని బిల్డ్ చేసి ఆయన ఫొటోస్ని సోషల్ మీడియాలో పెట్టడంతో మళ్ళీ ఆయనకు అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అయితే ఈసారి హీరోగా కాదు, విలన్గా ఆయన సినీ ఇండస్ట్రీకి నాన్నకు ప్రేమతో సినిమాతో అరంగేట్రం చేశారు. ఆ సినిమాలో ఆయన నటన కానీ, ఆ తరువాత ఆయన నటించిన సినిమాలో విలన్ పాత్రలు కానీ మొత్తం ఆయన లుక్స్ని జనాల్ని బాగా ఆకట్టుకున్నాయి. ఇక విలన్ పాత్రలో ఆయన నటించిన సినిమాలన్నీ దాదాపు హిట్ అవుతూ వచ్చాయి. ఇక అవకాశాలన్నీ ఆయనకు తలుపు తట్టాయనే చెప్పాలి. నిజానికి అప్పట్లో హీరోగా కంటే ఇప్పుడు విలన్ లుక్స్గానే జనాలకు బాగా నచ్చుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన చేతిలో చాలా ఆఫర్స్ ఉంటున్నాయి. విలన్గా జనాలను మెప్పిస్తూ ఆయన సినీ ఇండస్ట్రీలో ఒక బిజీ విలన్గా మారిపోయారు. జగపతి బాబు గారి సినీ కెరియర్ ప్రస్తుతం ఇలా కొనసాగుతుంది. మరి జగపతి బాబు గారు నటించిన సినిమాల్లో మీకు నచ్చే సినిమా ఏంటి? ఆయన హీరోగా బాగున్నారా లేదా విలన్గా బాగున్నారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.